గౌతమ్ ఒక్కడే స్వయంగా అహల్యని తీసుకెళ్లి సీమంతం చైర్లో కూర్చోబెడతాడు. అర్జున్ ప్రసాద్, సుభద్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. గౌతమ్ మాటలకి అతిథి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. భానుమతి కూడా కోపంగానే ఉంటుంది. గౌతమ్ ప్రేమగా అహల్య నుదుటన పాపెటన సింధూరం పెడతాడు. ప్రేమగా అహల్య చేతికి గాజులు కూడా వేస్తాడు. చెంపలకి గంధం కూడా రాస్తాడు. గౌతమ్ ప్రేమకి ఉప్పొంగిపోతూ ఉంటుంది అహల్య. అన్ని బాధలు అవమానాలు గౌతమ్ భరించి తనకి నిత్యం ఆనందాన్ని ఇస్తున్న గౌతమ్ కళ్ళలోకి పశ్చాత్తాపంగా ప్రేమ నిండిన చూపులతో చూస్తూ ఉంటుంది అహల్య. బొట్టు పెట్టి గంధం రాసి గాజులు వేసి అక్షంతలు తలపై వేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాడు గౌతమ్. అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు కోపంగానే చూస్తూ ఉంటారు. అహల్య దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని, ఇక్కడ మనిద్దరిని ఆశీర్వదించే అంత పెద్ద మనసు ఎవరికి లేదు అహల్య, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండు, నన్ను సంతోషపెట్టు అని అంటూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ కళ్ళలోకి బాధగా చూస్తూ ఉంటుంది అహల్య. తన వల్ల గౌతమ్ ఇన్ని అవమానాలు పడుతున్నాడు అని బాధగా చూస్తూ ఉంటుంది అహల్య. ఇక నిజం ఎప్పుడు బయటపడుతుంది? నిజం తెలిస్తే అహల్యని క్షమిస్తారా? అహల్య ఏం చేయనుంది? ఇప్పుడు అతిథి ఏం చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.